అయితే ఇలా మన మహిషపట్నంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఉన్నది కదా, అదే మన మాజీ శాసనసభ్యులు భోస్లే నారాయణరావు పటేల్ గారి ఇంట్లో రాఖీ పండగ ఇగో ఎట్లా జరిగిందో చూద్దాం. ముందుగా గల చెల్లెలు, గట్లనే బ్రహ్మకుమారి సిస్టర్స్, ఇక అంతేకాకుండా బబ్రు మహారాజ్ గారు, అదేవిధంగా హిందూ ఉత్సవ సమితి నాయకులు గీలా మన పటేల్ సాబ్ ఇంటికి పోయి ఆడ ఇగో రాఖీ పండగను నిర్వహించిండ్రు. రాఖీ కట్టి నారాయణరావు పటేల్ సాబ్కు శుభాకాంక్షలు చెప్పిండ్రన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగానే మన హిందూ ఉత్సవ సమితి అధ్యక్షులు పెండెపు కాశీనాథ్ గారు, మాజీ బీజేపీ పట్టణ అధ్యక్షుడు ఎనుపోతుల మల్లేష్ గారు, అదేవిధంగా బీజేపీ మన నిర్మల్ జిల్లా ఉపాధ్యక్షుడు తాలూరు శ్రీనివాస్ గారు, పాపన్న గారు, అదేవిధంగా రాజేశ్వర్ సార్ గారు, పెరుగు నవీన్ గారు, శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రముఖులందరూ రాజేశ్వర్ సార్ గారు పాల్గొని అక్కడ మన నారాయణరావు పటేల్ సార్కు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలపడం జరిగిందన్నమాట. ఇక అక్కడ నుంచి వాళ్ళ చెల్లెలైన చెల్లెలు అదేవిధంగా బబ్రు మహారాజ్ గారు కూడా అక్కడ ఈ రాఖీ పండగలో పాల్గొని వాళ్ళకు ఇక అక్కడ రాఖీ కట్టడం జరిగింది మన పటేల్ సాబ్కు. అయితే ముందుగా అక్కడ వాళ్ళ చెల్లెలు ఈ విధంగా దీపాన్ని అక్కడ వెలిగించి ఇక అక్కడ తిలకాన్ని నుదుటి మీద దిద్ది ఈ రాఖీని కట్టి అన్న చెల్లెల అనుబంధంతో ఈ రాఖీని బంధంతో అక్కడ ముడివేయడం జరిగింది. నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మనం ఇద్దరం కలిసి ఈ సమాజానికి, దేశానికి, గ్రామానికి, రాష్ట్రానికి రక్ష అంటూ అక్కడ ఈ రాఖీ పండగను అక్కడ నిర్వహించుకోవడం జరిగింది. ఇక అంతేకాకుండా అక్కడ ఈ ఈ కార్యక్రమంలో భాగంగానే బ్రహ్మకుమారి సిస్టర్స్ కూడా వచ్చి అక్కడ ఏదైతే సమాజంలో ఉన్నటువంటి ఈ చెడును తొల ప్రాలదొక్కడానికి, అదేవిధంగా అందరు కలిసిమెలిసి ఒక బంధంగా ఏర్పడడానికి, ప్రతి ఒక్కరు కలిసి ఈ సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, ఈ భారతదేశంకు అభివృద్ధి బాటలు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా రక్షాబంధనం కలుపుకొని ఒకరికొకరు రక్షణ ఉంటూ ముందుకు సాగాలని అక్కడ ఈ బ్రహ్మకుమారి మేడం గారు అక్కడ భోస్లే నారాయణరావు పటేల్ గారి యొక్క సతీమణికి వాళ్ళ చెల్లెలకు ఈ రాఖీను అక్కడ కట్టడం జరిగింది. అదేవిధంగా రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలపడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా బ్రహ్మకుమారి మేడం గారు అక్కడ వచ్చినటువంటి కార్యకర్తలకు, అభిమానులకు, అదేవిధంగా నారాయణరావు పటేల్ గారి యొక్క శ్రేయవిలాసులకు అక్కడ ఈ రాఖీని కట్టడం జరిగింది. అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ఆడపడుచులు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద మొత్తంలో నారాయణరావు పటేల్ గారికి అక్కడ ఈ విధంగా అక్కడ ఈ రాఖీని కట్టడం జరిగింది. అంతేకాకుండా కార్యకర్తలు కూడా మన నారాయణరావు పటేల్ గారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు.
రక్ష బంధనం, ఈ రెండు పదాలు ఉన్నాయి కదా. ఎవరైనా కానీ ఏ బంధనమైనా కూడా ఇష్టపడరు, కానీ రక్షాబంధనంకి మాత్రం అందరు ఇష్టపడతారు కదా. అంటే ఈ బంధనంలో ఏముంది అంటే రక్షణ ఉంది. అయితే ఈ రక్షణ జనరల్గా మనం ఏమంటాం, సోదరి సోదరుడికి రాఖీ కడుతూ ఉంటే సోదరుడు సోదరికి రక్షిస్తానని అభయం ఇస్తాడు. కానీ ఇప్పుడు మీరందరూ ఇక్కడ ఉన్నారు, మీ సోదరీలు ఎక్కడో ఉన్నారు, వాళ్ళకి ఇప్పుడు ఏదైనా సమస్య వచ్చిందంటే రక్షణ ఇవ్వగలుగుతున్నాం? టైం పడుతుంది కదా. మరి ఆ సోదరి పెద్దగా ఉండి సోదరుడు చిన్నగా ఉన్నాడు అనుకోండి, అప్పుడు కూడా రక్షణ ఇవ్వగలుగుతాడా?
మరి ఓన్లీ రక్షణ సోదరికి మాత్రమేనా, సోదరుడికి అవసరం లేదా అంటే సోదరుడికి కూడా రక్షణ కావాలి, సోదరికి కూడా రక్షణ కావాలి. అంటే రక్షణ అందరికీ కావాలి. మరి ఇది ఎలాంటి రక్షణ అంటే ఎప్పుడో ఏదో సమస్య వస్తే దానికి రక్షణ అనేది ఓకే, కానీ రోజువారీ దినచర్యలో మనందరికీ రక్షణ అవసరం. మనం ప్రశాంతమైన జీవితాన్ని జీవించడానికి ఏదైతే సమస్య అవుతుందో, మన బలహీనత, ఆ బలహీనతతోని వచ్చే సమస్య ఏదైతే ఉందో ఆ బలహీనతను మనం తొలగించుకుంటే సురక్షితంగా ఉంటుంది. అయితే ఈ రక్షణ ఏంటంటే పూర్వకాలంలో బ్రాహ్మణులు అందరి ఇళ్లకి వెళ్ళి రాఖీ కట్టేవాళ్ళంట. దీన్ని ప్రతిజ్ఞా సూత్రము అని అనేవారంట. అట్లా రోజు రోజు పాపులేషన్ పెరిగినా కొద్ది ఏమైందంటే ఇంట్లో ఉన్న పవిత్రమైన కన్యనే అందరికీ రాఖీ కట్టేది. తర్వాత తర్వాత ఏమైపోయింది అంటే సోదరి సోదరుడికి రాఖీ కట్టాలి అనేది అయింది. అయితే యాక్చువల్లీ రాఖీ అంటే కంకణము, ఇది ప్రతిజ్ఞా కంకణం అన్నమాట. నాలోని ఏదైనా ఒక బలహీనతని ఇప్పటి నుండి మానేస్తానని ప్రామిస్ చేయాలి. ఇప్పుడు మీ అందరు రాఖీ కట్టించుకున్నారు, మరి రాఖీకి గిఫ్ట్ ఇవ్వాలి కదా, ఏం గిఫ్ట్ ఇస్తారు? మనలోని ఏదైనా ఒక బలహీనతని ఇప్పటి నుండి మానేస్తానని ప్రామిస్ చేయడమే గిఫ్ట్ అన్నమాట. చేస్తారా అట్లా?
అంటే ఎట్లా అంటే ఒకళ్ళ కోపం ఉంటుంది, ఒకళ్ళ కళ్ళు తాగేది ఉంటుంది, ఒకళ్ళకు భార్య కొట్టే అలవాటు ఉంటుంది, లేకుంటే భార్యకు ఉప్పు లేదో కారం లేదో అట్లా అన్ని అటువంటిది చెడు ఉన్నాయని కొన్ని ఏం చెప్పాలి.
ఎస్ ఎస్ ఏదైనా ఒక్కటి తీసేసినా సరే, అన్ని ఒకేసారి పోకపోయినా ఏదైనా ఒక్కటి తీసేస్తా అని సంకల్పం చేయాలి. ఇప్పుడు కోపమే ఉంది, పోనీ అంటే పోతుందా అంటే ఆల్ ఆఫ్ సడన్ గా పోదు. అయితే దానికి భగవంతుడు మెడిటేషన్ నేర్పిస్తారనమాట. మెడిటేషన్ లో ఒక ఫస్ట్ పాయింట్ ఏంటిది అంటే నేను ఆత్మను శాంతి స్వరూపాన్ని అనండి ఒకసారి. మళ్ళీ అనండి, నేను ఆత్మను శాంతి స్వరూపాన్ని. ఓకేనా? ఈ మాట మనం పదే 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 అంటూ ఉంటే ఏమైనా లాభం కలుగుతుండొచ్చా? ఏం లాభం ఉంటుండొచ్చు? ప్రశాంతంగా ఉంటది. మనకు సైంటిఫిక్ గా కూడా చూసినట్లయితే సృష్టిలో లా ఆఫ్ అట్రాక్షన్ ఉందన్నమాట. అంటే అట్రాక్ట్ అవుతుంది, మనం ఏది ఆలోచిస్తామో అది అట్రాక్ట్ అయ్యి వస్తుంది. ఇప్పుడు మనం కోపం బాగుంది కోపం బాగుంది అసలు కోపం పోతలేదు అంటే ఏమొస్తుంది? కోపమే అట్రాక్ట్ అయ్యి వస్తుంది. అందుకని ఇప్పటి నుంచి ఏమందాం, నేను శాంతి స్వరూపాత్మను, నేను శాంతి స్వరూపాత్మను. అప్పుడు సృష్టిలో ఉన్న శాంతి అట్రాక్ట్ అయ్యి మన దగ్గరకు వస్తుంది. భగవంతుడి దగ్గర ఉన్న శాంతి మన దగ్గరికి అట్రాక్ట్ అయ్యి వస్తుంది.
ఓకే, నేను చెప్తాను.
ఓకేనా? రైట్.
దివ్య గుణములు: పరమాత్మ యందు సంపూర్ణ నిష్ఠ, ఆత్మల దృఢత్వం, ఆలోచనలో పరిపక్వత, మనసులో సంతుష్టత, బుద్ధిలో దివ్యత, సంస్కారంలో శ్రేష్టత, దృష్టిలో పవిత్రత, మాటలో మధురత, కర్మలో ప్రావీణ్యత, సేవలో నమ్రత, వ్యవహారంలో సరళత, స్నేహంలో ఆత్మీయత, ఆహారము సాత్వికత, జీవితంలో సత్యం, వ్యక్తిత్వంలో రమణీయమైన, నిద్రలో నిశ్చితార్థం. ఇది పరమాత్మ యొక్క దివ్యం.
పొందాలి అందరూ. ఎప్పుడు కూడా మనం ఏమనుకున్నా అంటే భగవాన్ ముజే సబ్సే అచ్చా.